ఇవాళ మాట తప్పని మడమ తిప్పని నాయకుడు, అపర భగీరథుడు, రైతు బాంధవుడు. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క హృదయాలలో చెదరని ముద్ర వేసుకున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారా అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి వారి నిజంగా ఈరోజు చాలా రాష్ట్ర వ్యాప్తంగా వారి అభిమానులు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క జయంతి ఉత్సవాలు జరుపుతా ఉన్నారు. కాబట్టి అందులో భాగంగా కూడా షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో ఇలా మున్సిపాలిటీ చైర్మన్ చెన్నన్న గారు, ఇబ్రాహిం గారు, విశ్వం గారు, బాబర్ గారు వీరందరి ఆధ్వర్యంలో వారి అభిమానులందరూ కూడా ఇక్కడ అందరి కూడా వారి అభిమానంతో ఇలా పెద్ద ఎత్తున ఈ యొక్క ఉత్సవాలు జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా నాయకుడు అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అని చెప్పి అందరు ప్రేమలు పొందిన ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి కష్టకాలంలో ఈ రాష్ట్రంలో అంతకన్నా రెండు వేల నాలుగు కంటే ముందున్న ప్రభుత్వం కరువు కాటకాలతోని ఆత్మహత్యలతోని ఈ రాష్ట్రం అంతా అరిష్టం వరించినప్పుడు ఈ యొక్క రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఒక ప్రతిష్టాత్మకమైన పాదయాత్ర చేపట్టి ఇవాళ చేవెళ్ల నుంచి శ్రీకాకుళం, ఎర్నాకుళం వరకు కూడా ఆ రోజు దాదాపు మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎండనక, వాననక, కూటనక, రప్పనక, రాయనక నిరంతరము పాదయాత్ర చేసి ఆ రోజు ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వారిచ్చిన మాటలు మ్యాండేట్కు ప్రజలందరూ నమ్మి కూడా రెండు వేల నాలుగులో వారికి ఓటేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన సంగతి మనందరికి తెలుసు. ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి రైతుకిచ్చిన మాట ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి ఆ రోజు లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణం చేసిన ఎంబడే ఉచిత కరెంటు మీద రైతుల బకాయిలు మొత్తం రద్దు చేసే విధంగా కూడా ఆ రోజు తొలి సంతకం పెట్టిన మాట, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మాట మాట ముఖ్యమంత్రి అని చెప్పి ఆ రోజే తేలిపోయింది. కాబట్టి వారి పరిపాలన ఒక పారదర్శకత, ప్రజలు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా. మీరు చూడండి, అపర భగీరథుడు అని ఎందుకంటారంటే ఎన్నో ప్రాజెక్టులు ఏర్పాటు చేసి ఇలా నిర్మాణం చేసి రైతుకు సాగునీరు అందించిన గొప్ప నాయకుడు కాబట్టి అపర భగీరథుడు అంటారు. ఇవాళ ఆరోగ్యశ్రీ ప్రదాత అంటారు. పేద పేద రై పేద ప్రజలకు ఇలా ధనవంతులతో సమానమైన వైద్యం అందించే విధంగా ఆ రోజు ఆరోగ్యశ్రీ పథకం తెచ్చి కష్టకాలంలో రోగిష్ఠులకు అందరూ కూడా ఆరోగ్యశ్రీ వర్తించే విధంగా ఆ రోజు ఆదుకున్నాడు, ప్రాణాలు నిలబెట్టిండు. కాబట్టి ప్రాణదాత ఆరోగ్యశ్రీ ప్రదాత అని కూడా అంటారు. మీరు చూడండి, సంక్షేమం తీసుకుంటే ఏ గ్రామం అన్నా తీసుకోండి, అడిగినన్ని రేషన్ కార్డులు ఇచ్చారు పేదవాళ్ళకి, అడిగినన్ని ఇండ్లు ఇచ్చారు ఆ రోజు. అంటే అందుకే పేదల పెన్నిది అని అంటారు. అంటే అన్ని వర్గాలను నచ్చే విధంగా, అన్ని వర్గాలు మెచ్చే విధంగా ఇలా విద్యార్థిని విద్యార్థులు, పేద విద్యార్థులు ఉన్నతమైన చదువులు చదువుకోవాలంటే ఆ రోజు ఒక అవకాశం ఇచ్చిండు. ఏం అవకాశం ఇచ్చిండంటే ఫీజు రియంబర్స్మెంట్ అవకాశం ఇస్తే ఇలా ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకొని మైనార్టీ రిజర్వేషన్లు ఇస్తే కూడా, ఇలా మైనార్టీలు అంటే చూడు, ఇలా ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు ఇలా వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఇలా వాళ్ళందరూ గౌరవిస్తారంటే ఎందుకు గౌరవిస్తున్నారు మీరు ఆలోచించండి. మైనార్టీకి రిజర్వేషన్ ఇచ్చిన ఏకైక నాయకుడు ఇలా ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇస్తే అది కోట్ల వన్ పర్సెంట్ తగ్గించారు కాబట్టి ఫోర్ పర్సెంట్ మైనార్టీలకు ఇస్తే ఎంతో మంది చదువుకొని ఆ యొక్క ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చుకొని మైనార్టీలు ఎంతో మంది డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, ఎంతో సివిల్ సివిల్ కాంపిటీషన్ లో ఎగ్జామ్ లో కూడా పాస్ అయ్యి ఎన్నో ఉద్యోగాలు సంపాదించుకున్నారు. కాబట్టి విద్యార్థులు కూడా ఫీజు రియంబర్స్మెంట్ వాడుకొని ఎంతో మంది బాగుపడ్డారు. కాబట్టి అదే విధంగా గ్రామాలలో మీరు చూస్తే ప్రతి గ్రూప్ గ్రామంలో అంటే ఎలా మా పట్టణ ప్రాంతానికి అందుబాటులో కాకుండా, మండల హెడ్ క్వార్టర్కి అందుబాటులో కాకుండా గ్రామీణ ప్రాంతాలలో కూడా మీ అందరికి తెలుసు, ఆయన ఏక స్లోగన్ ఒకటే, వన్ నాట్ ఎయిట్ తెచ్చి ప్రతి గ్రామానికి ఫోన్ చేస్తే వన్ నాట్ ఎయిట్ పరిగెత్తుకుచ్చు కుయ్ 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 అని చెప్పి ప్రతి మారుమూల ప్రాంతాలను కూడా ఆయన వైద్య సౌకర్యాలు అందించిన ఏకైక నాయకుడు. కాబట్టి ఇవాళ చిరస్థాయిగా చిరస్థాయిగా ప్రజల హృదయాలలో నిలిచిపోయాడు. కాబట్టి అటువంటి నాయకుని చూసిన మనం కానీ ఇవాళ మీరందరు చూసిరు, పదేళ్ల పరిపాలన చూసి ఒక కుటుంబ పాలన, ఒక నియంత్రిత పాలన, ఒక దౌర్జన్యం, ఒక దుర్మార్గం, అక్రమ సంపద, అన్యాయాలు ఇవన్నీ దోచుకొని దాచుకొని పెట్టుకున్న నాయకులు ఇవాళ అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ఈ నాయకునికి ఎంత ఆదరణ, ఇంత ఆదరణ ఉన్నదంటే మీరు అర్థం చేసుకోండి. ఇవాళ ఒక చెదరని ముద్రేసుకుంది కాబట్టి అది కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. కాబట్టి వారు ఎక్కడున్నా ఇవాళ వాళ్ళ ఆత్మకు శాంతి కూరాలని చెప్పి మేమందరం కూడా వైఎస్ఆర్ అభిమానులం అందరం కూడా ఇక్కడికి వచ్చి ఆయన జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరిపినాం. కాబట్టి తప్పకుండా మేమొకటే, ఆయన ఆదర్శం మాకు. మేము కూడా మా స్థాయిలో మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు, మాటకు పాకులాడతారు. ఎస్, ఆయన ఆదర్శం, మాకు ఆయన్ని ఆదర్శం కాబట్టి ఇవాళ మేము కూడా ఒక చిన్న వయసులో చిన్న గ్రామాల నుంచి వచ్చి రాజకీయాలలో మేము కూడా నిలదొక్కుంటున్నామంటే మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం. పది మంది ప్రజలు ఒక పని అడిగితే నలుగురు కన్నా చేసి పెడతాం, వంద మందికి మాట ఇస్తే కనీసం యాభై మంది కన్నా పని చేసి పెడతాం. ప్రజల నుండి ప్రజాసేవకే అంకితం అవుతాం మేమందరం. కాబట్టి ఆ దిశగా మేమందరం ఎదగడానికి ఒక రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మా అందరికి ఆదర్శం కాబట్టి ఆయన ఆశయాలను ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా, ఇవాళ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ, ఇవాళ వారు కూడా చిన్న వయసులో రాజకీయాలలో కొట్టుమిట్టాడుతూ చిన్న ఒక మామూలు జెడ్పీటీసీ నుంచి రాజకీయ జీవితం మొదలుపెట్టి ఇవాళ వారు కూడా ఇవాళ ఒక రాజశేఖర రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ రాజకీయ పరిపాలన కొనసాగుతున్నారంటే చాలా ప్రజలకు ఎంతో సంక్షేమం అందిస్తా ఉన్నారు, అభివృద్ధి కూడా అందిస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా ఒక్కసారి రాజశేఖర రెడ్డి యొక్క అడుగుజాడల్లో రాజశేఖర రెడ్డి యొక్క ఆశయాలను మనం పూర్తి చేయాలని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, అదేవిధంగా పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి డెబ్బై ఆరో జయంతి ఈరోజు. రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులు అంటే దేశంలోనే మొట్టమొదటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారికి ప్రతి ఒక్కరు ఒక మైనార్టీ కుటుంబం ప్రతి ఇంట్లో కూడా రాజశేఖర రెడ్డి గారికి ఒక గౌరవిస్తారంటే మనకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు స్కాలర్షిప్ స్కాలర్షిప్ అయినా కూడా మనకు ప్రతి ఇష్యూ కూడా మెడికల్ ఎడ్యుకేషన్ కూడా ఆయన చేసిన ఎప్పటికి కూడా మర్చిపోలేము. ఈరోజు నేను చెప్పేది ప్రత్యేక గౌరవంతో ప్రతి మైనార్టీకి ఒక ఒక ధైర్యంగా పది మందిలో స్కాలర్షిప్ గురించి పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నా అంటే రాజశేఖర రెడ్డి గారే. ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు.